Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. All friends, good morning friends. ఈ వీడియోలో అనంతపురం మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయి, నిన్నటి మీద ఏమైనా పెరిగాయా లేదా తగ్గాయా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ అనంతపురం మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ అనంతపురం మార్కెట్లో పదహైదు కిలోల బాక్సులు ఫ్రెండ్స్. ఈ అనంతపురం మార్కెట్లో ముప్పై మండీలు అయితే ఉన్నాయి. ఒక్కొక్క మండీలో ఒక్కొక్క టాప్ ధర అయితే పడింది. అలాగే త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల నుంచి మూడు వందలు, మూడు వందల యాభై వరకు అయితే సెకండ్ క్వాలిటీ అయితే పోతున్నాయి friends. First quality top and top rate చూసుకుంటే కనుక మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందలు, నాలుగు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధరలో పోతున్నాయి. ఇంకా టాప్ రేట్ చూసుకుంటే కనుక నాలుగు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల అరవై, నాలుగు వందల డెబ్బై, నాలుగు వందల ఎనభై, ఒక్క ఒక్క మండీలో మాత్రం ఐదు వందలు పోయింది ఫ్రెండ్స్. ఐదు వందలు అంటే రేర్. అలాగే ఈ ఎక్కువ టాప్ ధరలు నాలుగు వందల ఇరవై, నాలుగు వందల యాభై, నాలుగు వందల అరవై, నాలుగు వందలు ఎక్కువ శాతం టమోటా ధర అనేది అలా పలుకుతుంది ఫ్రెండ్స్. చాలా వరకు అయితే మార్కెట్ అనేది డౌన్ అయింది. చూసారు కదా, క్వాలిటీలు వచ్చినా కూడా రేట్లు అనేది చాలా వరకు అయితే డౌన్ అయింది ఫ్రెండ్స్. స్టాక్ తక్కువగా వస్తున్నా కానీ రేట్లు అనేది ఎందుకో పెరగలేదు. చూసారు, అన్ని మార్కెట్లోనూ చాలా వరకు అయితే రేట్లు అనేది డౌన్ అయినాయి ఫ్రెండ్స్. ఇంకా ఎప్పుడు పెరుగుతాయి అనేది కూడా చూడాలి. రైతులకి చాలా బాధాకరమైన విషయమే. చా రోజు రోజుకి టమోటా ధర అనేది మళ్ళీ చాలా తగ్గిపోతూ వస్తుంది కదా ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.